హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరొక వెహికల్, కొత్త వెహికల్ తీసుకొచ్చినామండి. ఇది వచ్చేసి 2022 Swift VXI vehicle. దీనికి వచ్చేసి సేఫ్టీ పరంగా వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మీకు, రివర్స్ కెమెరా ఉంది, టచ్ స్క్రీన్ ఉంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంది. ఇది వచ్చేసి 2022. ఇంకోటి కూడా ఉన్నది. ఒకసారి 2022 ఇంకో వెహికల్ కూడా ఉన్నది, సేమ్ కలర్ ఉంటాయి. మరి అది ఇది ఒకటి అనుకునేరు, అదొకటి ఇదొకటి ఉన్నదండి. ఇది వచ్చేసి 2022, అది 22 డిసెంబరు. ఇది వచ్చేసి 66,000 తిరిగింది. అది వచ్చేసి 60, సారీ, 53,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు పెట్రోల్ వెహికలే. మీకు రెండింటికి కూడా 6 లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కావాలంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే బ్యాంకు వడ్డీ తక్కువ వడ్డీతోని లోన్ కూడా మేమే చేయించిస్తామండి. దీనికి వచ్చేసి దానికి వచ్చేసి రెండింటికి వచ్చేసి 6 లక్షలు 6 లక్షలు లోన్ కూడా అవుతుందండి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. సిల్ టైర్లు వేసిండట కస్టమర్ సార్, మాది కాదు బండి. చూసుకోవచ్చు సిల్ టైర్లు. చూసుకోవచ్చు, ఇది కూడా సిల్ టైరే, పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు ఇగో మీకు కొద్దిగా గీత పడ్డ చూసుకోవచ్చు. ఇది ఒక్కటి తప్ప బండి మొత్తం ఒరిజినలే. చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, లెదర్ సీట్కు 100కు 90% ఉన్నాయండి. చూసుకోవచ్చు, రూమ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. షోరూమ్ కవర్లు కూడా అట్నే ఉన్నాయి, బండితో వచ్చినాయి. డోర్ కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు. డోరు ఒరిజినల్గా ఉన్నది. Leather seats, power window, roof కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, సీటింగ్ కూడా చూసుకోవచ్చు, కొత్తగా ఉన్నాయి. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇది వచ్చేసి డ్రైవర్ డోరు. ఇది వచ్చేసి power windows, mirror adjustment, central lock, 5 speed manual gear. ఇది వచ్చేసి కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఇది వచ్చేసి సినిమాలు ఇట్లా అన్నీ చూసుకోవచ్చు అండి. యూట్యూబ్ గీట్యూబ్ అన్నీ చూసుకోవచ్చు. మీకు రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా వచ్చేసి రీడింగ్ వచ్చేసి 66,000 కిలోమీటర్లు తిరిగింది. ఆడియో కంట్రోల్, బ్లూటూత్ కనెక్టింగ్, మీకు ఏసీ కూడా చిల్డ్ ఉందండి. ఏసీ కూడా ఓకే. కంపెనీ కవర్లు కూడా అట్నే ఉన్నాయి, చూసుకోవచ్చు. డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. బండి మాత్రం సీట్లు కొత్తగా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2022 పెట్రోల్ వెహికల్, VXI vehicle అండి. ఇది వచ్చేసి కేవలం 66,000 కిలోమీటర్లు తిరిగింది. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ప్లస్ వచ్చేసి steering audio control, reverse camera, touch screen, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, సిల్ టైర్లు మొన్ననే వేసిరట. ఎందుకంటే కస్టమర్ సార్ మాది కాదు, ఇది మీకు ఫస్ట్ వచ్చిన టైర్లు పోయినాయి, సెకండ్ టైర్లు వేసి ఒక 1 మంత్ కూడా అయితలేదు. కొత్త నాలుగు సిల్ టైర్లు మీరు చెక్ చేసుకున్నా కూడా అట్నే ఉండాలి. కొత్త టైర్లు నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, ఒకటే సిల్ టైర్లు ఒకటేసారి వేసిర్రు. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. బండి మాత్రం షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, మీరు కావాలంటే చెక్ చేసుకోరి. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, తెలంగాణ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి 6,30,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 6,30,000 చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, మాది కాదు సార్, కస్టమర్ది అమ్మటానికి తీసుకొచ్చిండు. ఓన్లీ తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పించిస్తామండి. ఈ వెహికల్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఎప్పటికీ ఓ 30-40 కార్లు ఉంటాయండి. మీకు ఏ లోన్, ఏ కార్ కావాలన్నా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. Okay friends, right.